రైట్, ఇక మరో అంశం, ఈరోజు ప్రజాపాలన ఎఫెక్ట్ నాలుగున ఆటో ఆటో వాళ్ళ మహాధర్నా, ఐదు నుంచి ఆర్టీసీ కార్మికుల ధర్నా. మొత్తం మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న revanth reddy గారికి మొదటిసారి నిరసన సెగ తగలబోతుంది. అది రెండు వర్గాల నుంచి ఏర్పడుతుంది. విచిత్రం ఏంటంటే ఆర్టీసీకి సంబంధించి అద్దె బస్సుల నుంచి, ఇటు ఆటో కార్మికుల వాళ్ళ నుంచి, ఆటో వాళ్ళ నుంచి కూడా ధర్నా, మెరుపు ధర్నాకు దిగబోతున్నారు. దీన్ని ప్రభుత్వానికి సంబంధించి మరి ఏ విధంగా వాళ్ళకు న్యాయం చేస్తుంది అనేది కూడా మనం వేచి చూడాలి. ఒకసారి చూడండి తెలంగాణ ప్రజలారా, లక్షలాది ఆ ఆటో డ్రైవర్ల ఆందోళన, చనిపోతే ఐదు లక్షల బీమాకు సర్కారు హామీ, చచ్చేక చచ్చాక వచ్చే ఫాయిదా అక్కర్లేదు, ఉపాధి చూపించండి అంటూ ఆటో డ్రైవర్ల ఆందోళన. మార్పు కోసం మద్దతిస్తే కుటుంబాలను రోడ్డున పడేస్తారా అంటూ ఆగ్రహం. ఆ గిగ్ వర్కర్ల తిరుగుబాటుతో సర్కార్లో టెన్షన్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడ్డది. ఇది ఆటో డ్రైవర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా లక్షలాది మంది ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడి పొట్టకూటి కోసం వాళ్ళు పడుతున్న పస్తులు ఒక రకంగా చెప్పాలంటే చాలా బాధాకరంగా ఉన్నాయి అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక మరో పక్కన ఇదే ఆర్టీసీకి సంబంధించి, మీరు ఆర్టీసీకి సంబంధించి కేవలం పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన బస్సులే ఉన్నాయంటే లెక్క తప్పది. అద్దె బస్సులు కూడా ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆగిపోనున్న ఆర్టీసీ బస్సులు ఐదు నుంచి ప్రైవేటు బస్సుల యాజమాన్యాల ఆందోళన. టీఎస్ఆర్టీలో సుమారు రెండు వేల ఎనిమిది వందలకు పైగా కూడా అద్దె బస్సులు ఉన్నాయి. సంక్రాంతి సమ్మక్క సారలమ్మ జాతర సీజన్లో స్ట్రైక్, మహిళలకు ఫ్రీ బస్సు పథకంతో ఆదాయం పోయిందన్న ఆందోళన, ఖర్చులన్నీ భరించి ఫ్రీగా తిప్పేందుక అనే ఆగ్రహం. ధర్నా తీవ్రతరమైతే సామాన్యుడికి తిప్పలే అంచు కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ అయిన పరిస్థితి కనబడుతుంది. ప్రజాపాలన ఎఫెక్ట్ కు సంబంధించి ఒకసారి చూడండి. ఆరు గ్యారంటీలలో అద్భుతమైన గ్యారంటీ ఉంది. మహిళలకు సంబంధించి పూర్తిగా ఆ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామంటూ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి చెప్పిన తీరు చూసాం. ఏం జరిగింది అనేది మీ అందరికీ కూడా గుర్తున్న విషయమే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి చూడండి. రోడ్డున పడ్డ జీవితాలు ఓ పక్కన ఆటో కార్మికులకు సంబంధించి వీళ్ళందరి కూడా రోడ్డు మీద పడ్డాయి. ఒకరో ఇద్దరో కాదు, లక్షలాది మంది ఆటో డ్రైవర్ల జీవితాలు ఈ రోజు రోడ్డు మీద దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారు. ఇక మరోవైపు ఇక్కడ ఏంటి అంటే అద్దె బస్సులకు సంబంధించి తెలంగాణలో దాదాపుగా ఆర్టీసీకి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల అద్దె బస్సులు ఉన్నాయి. మేము అద్దె బస్సులు పెట్టి ఫ్రీగా తిప్పడానిక ఈ ఖర్చులన్నీ మేము భరించడానిక అంటూ కూడా అద్దె బస్సులకు సంబంధించి యాజమాన్యం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడింది. ఓ పక్కన సమ్మక్క సారలమ్మ జాతర సీజన్లో కూడా స్ట్రైక్ చేస్తే చాలా భయంకరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వానికి అల్టిమేట్ దారి జారీ చేసిన పరిస్థితి. ఇగో నాలుగో తేదీన ఆటో కార్మికుల మహాధర్నా, ఐదో తారీఖున ఆర్టీసీకి సంబంధించి మహాధర్నా చేయడానికి సిద్ధమైన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి మీరే చూడండి. ఒక్క పథకం రెండు రంగాల కార్మికులను రోడ్డున పడేసింది. అదే ఆర్టీసీలో ఫ్రీ బస్సు ప్రయాణం. ప్రభుత్వం మారితే ఎన్ని పురిటి నొప్పులలో జనానికి ఇప్పుడిప్పుడే తెలిసి వస్తుంది. ప్రభుత్వం మారితే ఎన్ని పురిటి నొప్పులో జనానికి ఇప్పుడిప్పుడే తెలిసి వస్తుంది. మార్పు కోసం ఆశించిన మెజార్టీ జనం ఆశల గల్లంతై తిరిగి రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ నెల నాలుగున ఆటో డ్రైవర్ల ధర్నా, మరుసటి రోజు అంటే జనవరి ఐదున ఆర్టీసీ అద్దె బస్సుల యాజమాన్యాల మహాధర్నా. వరుసగా రెండు రోజుల పాటు రెండు రంగాలకు చెందిన కార్మికుల ధర్నాతో జీవన జనజీవనం అస్తవ్యస్తమయ్యే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగున గిగ్ వర్కర్లతో సమావేశమైన ముఖ్యమంత్రి revanth reddy ఆటో కార్మికులకు ప్రమాదవశాత్తు చనిపోతే ఐదు లక్షల బీమాకు హామీ ఇచ్చారు తప్ప రోడ్డున పడ్డ కుటుంబాల జీవనాధారం ఏంటో చెప్పలేదు. కొత్త సర్కార్ తమకు ఆసరా ఆ అవుతుందనుకుంటే ఇలా రోడ్డున పడేస్తారా అని లక్షలాది ఆటో కార్మికులు తిరుగుబాటుకు పిలుపునిచ్చారు. ఉచిత బస్సు ప్రయాణంతో తమ కుటుంబాల పోషణ కష్టమవుతుందని ప్రత్యామ్నాయం చూపించాలని వేడుకున్నారు. కానీ ప్రభుత్వం ఆ దిశగా చర్యలు చేపట్టలేదు. దాంతో ఒక్క హైదరాబాద్ లోనే డెబ్బై వేల మంది ఆటో డ్రైవర్ల ధర్నాకు సిద్ధమయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఆటో డ్రైవర్లు రోడ్డెక్కబోతున్నారు అనేది ప్రస్తుత పరిస్థితి. కేవలం ఒక్క హైదరాబాద్ లోనే ఆటో వాళ్ళకు సంబంధించి ఆటో కార్మికులు డెబ్బై వేల మంది ఉన్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం చూసుకుంటే లక్షలాది మంది ఆటో డ్రైవర్లు రోడ్డెక్కితే పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించండి. అస్తవ్యస్తంగా రవాణా పరిస్థితి మారిపోతుంది. వీళ్ళొక్కలే అనుకుంటే కాదు కాదు, మీరు పొరపాటు పడ్డట్టే. వారితో పాటు ఆర్టీసీకి సంబంధించి అద్దె బస్సుల యాజమాన్యాలు కూడా ధర్నా చేయడానికి సిద్ధమైంది. వీళ్ళు ఒక్కరు ఇద్దరు అనుకుంటే పొరపాటే. దాదాపుగా రెండు వేల ఎనిమిది వందల అద్దె బస్సులు అది సమ్మక్క సారలమ్మ పండుగ సీజన్లో స్ట్రైక్ సిద్ధమైన పరిస్థితి కనబడ్డది. ఒకసారి మీరు ఆలోచించండి. నిన్నటికి నిన్న సమ్మక్క సారలమ్మకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం లేదంటూ ప్రభుత్వం రద్దు చేసుకున్న పరిస్థితి కూడా ఉన్న పరిస్థితి కనబడ్డది. అంటే ప్రభుత్వం ఏం చేస్తున్నదో తనకు కూడా అర్థం కాని పరిస్థితులలో ఉందా అంటే అవుననే సమాధానం చాలా క్లారిటీగా వినబడుతుంది. మరి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం మార్పు కోరుకున్నాం. మార్పు కోరుకొని కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇస్తే ఆ కొత్త ప్రభుత్వం మా కుటుంబాలను రోడ్డు మీద పడేసింది అంటూ అదే ఆర్టీసీ ఇక సంబంధించిన అద్దె బస్సుల యాజమాన్యాలు కావచ్చు, ఇటు మరోవైపు ఆర్టీ ఆటో డ్రైవర్లకు సంబంధించి ఆటో డ్రైవర్లలో కరుడు గట్టిన కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలు కూడా డ్రైవర్లు ఉన్నారు. వాళ్ళు కూడా కన్నీటి పర్యతమైతున్న పరిస్థితి కనబడుతుంది. అగో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అద్భుతమైన పాలన వస్తుంది, ఇదిగో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా జీవితాలు మారుతాయి, మాలో కూడా మార్పు వస్తుంది, మా జీవితాలు పూర్తిగా కూడా బాగుపడతాయి అనుకుంటే ఈ రోజు వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడి కన్నీళ్లు పాలవుతూ పస్తులకు ఉండాల్సిన పరిస్థితి కనబడ్డది. ఇక ఇంకోవైపు మేము బస్సులను పెట్టుబడిగా మేము కొని ఉచితంగా తిప్పాలా అంటూ అద్దె బస్సులకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒక్క పథకం రెండు విధాలుగా కూడా రోడ్డున పడేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ రెండు వేల ఎనిమిది వందల కుటుంబాలు, ఇక్కడ దాదాపు లక్షలాది కుటుంబాలు. కేవలం హైదరాబాద్ వ్యాప్తంగానే డెబ్బై వేల మంది ఆటో జీ ఆటో కార్మికులు ఉన్నారు అంటే ఒకసారి మీరే ఆలోచించండి ప్రజలారా. ఇది కొత్త ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రజాపాలన, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన మార్పు కోసం అంటూ మనం తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న అద్భుతమైన పాలన. ఎస్, వాస్తవమే, మార్పు కోరుకున్నాం, అద్భుతమైన మార్పు తీసుకురావాలని అనుకున్నాం. తెలంగాణ ప్రజలందరూ ఓటేసిలు కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఆత్మగౌరవానికి అహంకారానికి మధ్య పోటీ అన్నారు. ఏంది ప్రగతి భవన్ కంచెకు ప్రజలకు మధ్య పోరాటం అన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలకు మధ్య పోరాటం అన్నారు. రైతులకు భూ యాజమాన్యాలకు సంబంధించి భూస్వాములకు సంబంధించి మధ్య పోరాటం అన్నారు. కాంట్రాక్టు సోర్సు ప్రభుత్వ ఉద్యోగులకు మధ్య పోరాటం అన్నారు. అవినీతి పరులకు నీతిపరులకు మధ్య పోరాటం అన్నారు. నీతివంతమైన ఎమ్మెల్యేలకు అవినీతివంతమైన ఎమ్మెల్యేలకు పోరాటం అన్నారు. అభివృద్ధి అంటే ఇలా ఉండబోతుంది అంటూ అరచేతిలో స్వర్గాన్ని చూపెట్టిల్లు. ఆఖరికి రోడ్డు మీద బతుకులను చేసిల్లు. ఈరోజు వచ్చి దాదాపుగా ముప్పై రోజులు కానేలేదు, అప్పుడే మొదలైపోయింది ప్రజాపాలనకు సంబంధించిన నిరసన సెగ. అంటే ఏం జరుగుతున్నది ఈ తెలంగాణలో అనేది ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. తెలంగాణ ప్రజలారా, మనం కోరుకున్న మార్పు అభివృద్ధికి సూచికగా ఉండాలి. కానీ ధర్నాలకు, రాస్తారోకోలకు, నిరసనకు సూచికగా ఉంటే అది మన దౌర్భాగ్యమే అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో పక్కన ఓ రసికరాజు ఎమ్మెల్యేని చూసినాం, మరో పక్కన రెండు సంస్థలకు సంబంధించి ఏ విధంగా వాళ్ళు ధర్నా చేయబోతున్నారో కూడా చూస్తున్నాం.